హాయ్ అండి. జగన్ గారు అయితే సంచలన వ్యాఖ్యలు చేశారండి. ఎందుకంటే మనకు తెలిసిందే, రీసెంట్గానే ఈ పింఛన్లు దాదాపు 4 లక్షల పైనే పింఛన్లు తొలగించారని అయితే మనం మాట్లాడుకున్నాం. దాన్ని ఇంకా మన ఆంధ్రజ్యోతి పేపర్ కానీ ఈనాడు పేపర్లు కానీ చూసుకుంటే అసలు తొలగించనే లేదు, మేము వెరిఫికేషన్ చేస్తున్నాం, ఇంతకుముందు దొంగ సర్టిఫికేట్లు పెట్టుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మేము తొలగిస్తున్నామని మాట్లాడుకొచ్చారు. కానీ ఆ తొలగించే దాంట్లో మీరు చూసుకుంటే వైసీపీకి సంబంధించిన కొంతమంది కావచ్చు, లేకుంటే నిజంగానే అంగవైకల్యం ఉన్న చాలామంది అయితే తొలగించడం చూసాం మనమైతే. అలాంటి వాళ్ళు చాలామంది ఈ అంటే రెగ్యులర్గా వచ్చే డబ్బులు సడన్గా ఆగిపోతే వాళ్ళకి ఏమవుద్దండి, వాళ్ళ జీవనోపాధి ఎవరైతే ఇప్పుడు వాళ్ళు బ్రతకడానికే కదా పింఛన్ ఇచ్చేది, దేనికోసం వాళ్ళు ఆత్మగౌరవంతో బతకడానికి వికలాంగులకి సంబంధించి. మరి అలాంటి వాళ్ళని మీరు ఇలా టార్చర్ పెట్టడం కరెక్ట్ కాదు. అలానే అదేదో పర్సంటేజ్ తగ్గించారంట, దివ్యాంగులు ఏదైతే ఆ సర్టిఫికేట్ ఉంటుందో దానికి సంబంధించి కండిషన్స్ ఇంకా పెంచారంట. ఇది చాలా దారుణం, చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఇంతకుముందు ఇచ్చిన గవర్నమెంట్ మరి తప్పు చేసిందా అంటే అలాంటిది మీరు నిదానంగా వన్ బై వన్ చూసుకోవాలి, కానీ సడన్గా ఇన్ని లక్షల మంది తీసేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏదైతే మళ్ళీ ఈరోజు మరి ఆంధ్రజ్యోతిలో మనం లక్షలు కూడా మేము తీసామని రోతపత్రిక విషయం జమ్ముతుందని సాక్షి పేపర్ పైన మాట్లాడడం చూసాం ఆంధ్రజ్యోతి. ఈరోజు చూసుకుంటేనేమో మళ్ళీ ఈరోజు చూసుకుంటే ఏదైతే నిబంధనలని నిలిపివేస్తుంది, 13వ తారీఖు నుంచి ఏదైతే నిబంధనలు పెట్టామో అది నిలిపివేస్తుంది. ఎవరికైతే పింఛన్లు ఆగినాయి వాళ్ళందరికీ కూడా మళ్ళీ పంపిణీ చేయడం చూస్తున్నాం. ఎందుకంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో అందరూ దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా రోడ్డు ఎక్కడం చూసాం. రోడ్డు ఎక్కి ఎంఆర్ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసుల దగ్గర మనమైతే కనిపించడం చూసాం. దాంతో అయితే చంద్రబాబు నాయుడు భయపడ్డట్టున్నాడు. ఖచ్చితంగా అసలుకి అది చాలా దారుణమైన విషయం. నేను ఆ రోజే మాట్లాడాను. అసలుకి వీళ్ళ దగ్గర గురించి ఇప్పుడు వాడు దొంగ సర్టిఫికేట్ పెట్టుకుందామండి, మీరు వెళ్ళి చూసి అది నిజంగా అంగవైకల్యం ఉందా లేదా చెక్ చేసి ఇస్తే తప్పేంటి చెప్పండి. కొంచెం అంగలే ఇప్పుడు ఉన్నాడు, పుట్టుకతోటి కళ్ళు పోలేదు, మధ్యలో పోయినాయి, తప్పేముంది? మరి ఎట్లా మధ్యలో పోయినాయి అంటే ఎట్లా కొట్ల పోయినాయి కదా, మరి ఆయన భవిష్యత్తు ఏంటి? వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది కదా. కాబట్టి అలాంటివి కూడా మీరు కన్సిడర్ చేసుకుని ఇచ్చేయాల్సి ఉంటుంది. అలాంటి వాటిని వీళ్ళు తీస్తున్నట్టున్నారు. ఇప్పుడు మధ్యలో కాలు ఇరిగిపోయిన వాళ్ళు ఉంటారు, కాలు పూర్తిగా కట్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, పుట్టుకతో వచ్చింది కాదు. అలాంటి వాళ్ళని తొలగించడం కూడా కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో. అలాంటి వాళ్ళు కూడా ఇవ్వడంలో తప్పే లేదు నాకు అనిపిస్తుంది. అన్ఫార్చునేట్లీ జరుగుంటాయి అలాంటి అనుకోకుండా. ఎందుకంటే ఇప్పుడు యాక్సిడెంట్లు మనం అనుకొని జరుగుతాయి. మనం ముందు పోతుంటే వెనకాడ వచ్చే లారీ వాడు గుద్దేస్తాడు. ఏం చేస్తుందంటే ఏ కాలో చెయ్యి కట్ అయిపోద్ది, ఏం చేయగలుగుతాం చెప్పండి. కాబట్టి అలాంటి వాళ్ళకి ఇవ్వడంలో తప్పే లేదండి, ఖచ్చితంగా ఇవ్వండి. మీరు మరీ కఠినంగా ఉండాల్సిన అవసరం లేదు. అంగవైకల్యం కలిగిన వాళ్ళపైన కఠినంగా ఉండాల్సిన అవసరమే లేదండి. మీరు ఏదైతే ఈ పింఛన్ ఇస్తున్నారో 4000 ఇస్తున్నారు కదా, కాళ్ళు చేతులు ఉన్నా బాగున్న వాళ్ళందరూ కూడా 4000 ఇస్తున్నారు కదా ముసలోళ్ళకి. కనీసం వాళ్ళు కాళ్ళు చేతులు బాగాలేని వాళ్ళకి, కళ్ళు బాగాలేని వాళ్ళకి ఇవ్వడంలో తప్పేముంది చెప్పండి, నాకు అర్థం కాదు. దానిలో ఇన్ని వెరిఫికేషన్లు, ఇన్ని చెకప్లు అవసరమా? ఇదంతా బాబు గారి, అసలుకి నేను చెప్పాను కదా, బాబు గారికి పేదవాడికి డబ్బులు ఇవ్వాలంటే చచ్చిపోతాడండి. నాకు బాబు గారి విషయంలో ఇదే నచ్చదు నాకు. సంక్షేమము నేను వ్యతిరేకినే. సంక్షేమము మరీ ఎక్కువ డబ్బులు దుబారా చేయడము, ఎక్కువ పంపిణీ చేయడము నాకు కూడా ఇష్టం ఉండదు. సంక్షేమం ఏ ప్రభుత్వం కూడా పెట్టడాన్ని నేను కూడా సమర్థించను. కానీ ఇలాంటి విషయాలు పింఛను విషయంలో మీరు ఇంత కఠినంగా, ఇంత దారుణంగా వ్యవహరించాల్సిన అవసరమే లేదు. అందులోనూ పేదవాడికి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఏంటిది, ఒక అన్నదాత సుఖీభవ కావచ్చు, <clears throat> లేకుంటే పేద విద్యార్థులకి తల్లికి వందనం కావచ్చు, ఇలాంటి వాటిల్లో మీరు అసలుకి ఎక్కడ మీరు వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. పార్టీలు చూడకూడదు, ఏది చూడకూడదు, ఇచ్చేసేయాలంతే, ఇచ్చేసేయాలంతే. అలాంటిది నా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇలాంటి విషయాల్లో చాలా దారుణంగా వ్యవహరిస్తారు. నాకు అదేదే నచ్చదు, అసలు నచ్చనే నచ్చదు. మీరు ఆడ చూసుకుంటే పసుపు కింద మనం ఓడిపోతున్నామని తెలిసి 2019 ఎలక్షన్ ముందు పసుపు కుంకుమ కింద 10,000 రూపాయలు వెదజల్లేసిండు అప్పుడు డబ్బులు. బాబు గారు ఎప్పుడు కూడా ఒక కార్పొరేటర్ మనిషిలాగానే ఆలోచిస్తాడు తప్ప ఒక ప్రజల్ని అర్థం చేసుకొని ప్రజల్లోకి వెళ్ళి ఇది అన్నదాత సుఖీభవ మనం 20,000 వేసేస్తే, లేకుంటే 14,000 అన్నారు కదా, 14,000 ఒకేసారి ఇచ్చేస్తే నువ్వు మధ్య మధ్యలో ఇచ్చి ఏం ఉపయోగం ఉండదు. స్టార్టింగ్లోనే పెట్టుబడి టైంలోనే మొత్తం 14 మొన్నే 14,000 వేసి ఉంటే వాళ్ళకి మందులకో లేకుంటే వాళ్ళకి వాళ్ళు ఆ టైంలో దుక్కు దున్నడానికి ఆయిల్ కోసం దేనికో దానికి ఉపయోగించుకుంటారు కదా రైతులు. నువ్వు ఈరోజు 5,000 వేస్తానన్నావు, రేపు పొద్దున మళ్ళీ 5,000, ఇట్లా ఎన్ని 3 తిడతలు ఏం ఉపయోగపడుతుంది చెప్పండి? ఒక్కసారి ఏం చేసినా పూర్తిగా చేయడు. మరి రేపొద్దున ఏమవుద్దంటే ఏదో 100 కారణాలు చెప్తారు. రేపొద్దున ఎగ్గొట్టడానికి లేకుంటే ఏదో 100 కారణాలు చెప్తారు. ఇంకా ఇలానే అప్పుడు రైతు రుణమాఫీ కూడా అలానే చేశాడు కదా. రుణమాఫీ ఏదైతే పెట్టారో 2014 హామీ ఇచ్చి దాన్ని గందరగోళం చేశాడు అప్పుడైతే. కాబట్టి ఈ పింఛన్ విషయంలో కూడా ఇలానే గందరగోళం చేస్తున్నారు. ప్రజలైతే రోడ్డు ఎక్కారు. ఎవరైతే వాళ్ళు ఉన్నారో అంగవైకల్యం నేను చూశాను, చాలామంది మానసికంగా సరిగ్గా లేని వాళ్ళు, చాలామంది చాలా దారుణమైన వాళ్ళ ఎండల్లో పడిగాపులు కాస్తూ వాళ్ళందరూ కలెక్టర్ దగ్గర, ఎంఆర్ ఆఫీసుల దగ్గర కొన్ని వీడియోలు చూస్తుంటే చాలా దారుణంగా ఉన్నాయి. <clears throat> అలాంటి దుస్థితి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చాలా దారుణం. ఖచ్చితంగా అది ఎఫెక్ట్ అవుతుంది అనుకుంటాను నేనైతే, ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకంటే అది చూసిన ప్రతి ఒక్కడు కూడా ఒక హృదయాన్ని ఒక ఇబ్బంది పెట్టే విధంగా ఇది కనిపిస్తుంది. అంటే చాలా అసలుకి చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది అది చూసినప్పుడు. అలాంటి సీన్స్ కొంతమంది కాళ్ళు లేని వాళ్ళు కావచ్చు, మానసికంగా లేని వాళ్ళు కావచ్చు, కళ్ళు లేని వాళ్ళు కావచ్చు, అలా వచ్చి వాళ్ళు రోడ్డు మీద నుంచొని వాళ్ళు ఏడుస్తుంటే ఎంత అసలుకి. కాబట్టి ఇది చాలా తప్పుడు నిర్ణయం, తప్పుడు చేష్టలు అనుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు అందరికి ఇచ్చేసేయండి, అసలు అందరికి ఇచ్చేసేయండి, దాంట్లో తప్పేం చెప్పండి. ఇంకా దానిలో 100%, 200%, 70% ఏంది పర్సంటేజ్ లేనిది. నాకైతే నచ్చట్లేదండి. ఇంక ఇలా ఏమన్నంటే అందరికి ఇచ్చుకుంటూ పోతారా? అందరికి ఇచ్చుకుంటూ పోతారానికి మరి మీరు ప్రకటించింది ఎందుకు? సూపర్ సిక్సే మీరు ప్రకటించిందే ఉచితాలు కదా. కనీసం ఈ పింఛన్లన్నా సరిగ్గా ఇచ్చి, అన్నదాత సుఖీభవన సరిగ్గా ఇచ్చి, మీరు ఏదైతే తల్లికి వందనం సరిగ్గా ఇస్తే బాగుంటుంది. అన్నీ సగం సగం పనులు, సగం సగం చేష్టలు తప్ప ఏమైనా ఉందో చెప్పండి. ఇప్పుడు సడన్గా పింఛన్లు తొలగించాల్సిన అవసరం ఏముంది చెప్పండి. మీరు డైరెక్ట్గా వెళ్ళండి, మీరు ఆపాల్సిన అవసరం ఏముంది? మీరు పింఛన్లు ఇవ్వండి, ఇచ్చి మీ వెరిఫికేషన్ వెళ్ళండి, మీరు ఇస్తూనే వెరిఫికేషన్కి వెళ్ళండి. ఇదిగో పలానా పర్సన్ ఫోటో తీయండి, వీడియో తీయండి, మీ ఏదైతే సచివాలయంలో ఉద్యోగుల చేత వీడియో తీపేయండి, ఇదిగో నిజంగా ఇతను దొంగ సర్టిఫికేట్ పెట్టుకున్నాడు అని వీడియో తీయండి, నిజంగా నేను కాలు చేతులు బాగానే ఉన్నాయి అని వీడియో తీసి పెట్టండి. అలాంటి వాళ్ళని తొలగించండి. కానీ ఇక్కడ చూసుకుంటే కొన్ని లక్షల మంది మీకు రోడ్ల మీద కనబడతా ఉన్నారు. మంచి మంచి అంటే వాళ్ళు నిజంగానే అంగవైకల్యంతో కనబడతా ఉన్నారు. మరి అలాంటి వాళ్ళన్నీ తీసేసినందుకు చంద్రబాబుకి చాలా చాలా ఎఫెక్ట్ పడుతుంది ఇది. చూద్దాం, బాబు గారు ఇవన్నీ ఇలాంటి జిమ్మిక్కులు కిమ్మిక్కులు అన్నీ చేస్తూనే ఉంటాడు ఆయన. ఆయన రాజకీయం అంటేనే అంతే, ఒక ఆయన రాజకీయమే తింటారు, రాజకీయమే అంటే ఏదో అంటారు కదా, రాజకీయమే తిని బతుకుతుంటాడు ఆయన. ఆయన ఇంతే ఇలానే ఉంటాడు అంతే.